నడుస్తుంది కాంగ్రెస్ కానీ ఈసారి మనసు అనుకున్నా ఇక్కడ నుంచి వచ్చేసి లీడర్లే నాకు ఎందుకంటే మొన్న ఒకడు ఒక మాట అంటాడు రాజేంద్ర బుల్లెట్ అది ఏదో మాట్లాడినాడు ఆ మాట నాకు చాలా ఇక్కడ దాకింది ఏదో చూపిస్తా అని చెప్పి నేను అనుకున్నాయి కదా ఎందుకంటే అది నువ్వు ఇట్లా అట్లే మా నీ దమ్ముంటే నువ్వు నీరు మాట్లాడుకోవాలి మాట్లాడుకో ఇంకో మీరు మాట్లాడే అవసరం ఏముంది ఇతలోనే మొన్న మాట్లాడాడు నాకు నచ్చలేదు అప్పుడు అనిపించింది నువ్వు మా మనిషినే ఇట్లా అంటావు కదా నేను ముదిరాదే తాకింది నాకు ఇలా చూపిస్తాం ఏమంటే ఏందో అనుకున్నా లోపల బాగా నడుస్తుంది చెప్తున్నా ఇక్కడ తాకిందాకది ఇక్కడ ఇక్కడ తాకింది తెలుసా అలాగే నాగరాజాని గట మొన్న అన్నకు బాగా క్లోజే ప్రజల్లో రూమ్ తీసుకుండు మనం చెప్పింది అన్నగిటి ఒకసారి వచ్చేది ఇటు కలుసాం అన్న లేకు ఖచ్చితంగా డన్ అని చెప్పిన ఈసారి చేసుకు మాత్రం కన్ఫామ్ ఏం లేదు టెన్షన్ అవసరం లేదు ఖచ్చితంగా మల్కా జిల్లా ఇక్కడ ఒక మేడం ఉంటుంది నంబర్ ఇస్తా పది ఒట్ల ఆమె నెంబర్ని అన్నకిస్తా అటు వెళ్ళినప్పుడు కలవండి పది ఒట్ల ఆమె కన్ఫామ్ చెప్పింది ఇక బరాబర్ బీజేపీ అని చెప్పిన బ్రాహ్మణ ఆమె నెంబర్ ఇస్తాడు అన్నకు అయితే మీరు ఏం కష్టపడ గురి దాని చూడేం లేదు తిరిగే తిరిగి చేద్దాం కానీ ఆడ ఆ మాట అంటాక చాలా బాధ అనిపించింది అది